జై శ్రీరామ్ అందరికీ. మనం గత వీడియోలో శ్రీ ఆదిశంకరాచార్యుల యొక్క జీవిత చరిత్రలో కొన్ని ముఖ్యాంశాలు, అలాగే వారు పుట్టుకకు వెనుకున్న చిన్న చిన్న రహస్యాల గురించి మనం మాట్లాడుకున్నాం. ఇక ఈరోజు ఈ వీడియోలో వారు భాష్యాన్ని అందించిన, అలాగే వారు స్వయంగా రాసిన గ్రంథాలు, వేదాల గురించి మనం మాట్లాడుకుందాం. కానికంటే ముందు చిన్న వివరణ అందించుకొని మనం వీడియోలోకి వెళ్దాం. అలాగే ఈ వీడియోలో కొన్ని పుస్తకాలు, గ్రంథాల గురించి, వేదాల గురించి నెక్స్ట్ వచ్చే దాంట్లో ఇంకొన్ని అందిస్తూ ఈ రెండు వీడియోలకు సంబంధించిన పుస్తకాలు మీకు ఎక్కడైతే అందుబాటులో దొరుకుతాయో మీరు పీడిఎఫ్లో కానీ లేదా ఆన్లైన్లో బై చేయడానికి ఎక్కడెక్కడ దొరుకుతాయో నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు విత్ లింక్తో సహా మీకు నేను అప్డేట్ చేస్తాను. ఒకవేళ అవి ఆన్లైన్లో మీకు దొరకకపోతే ఆఫ్లైన్లో ఏ ఏ ప్రదేశాల్లో దొరుకుతాయో వాటి యొక్క ఇన్ఫర్మేషన్ కూడా నేను నెక్స్ట్ మిగిలిపోయిన పుస్తకాల గురించి కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. అలాగే ఇక మనం చిన్న వివరణ ఇచ్చుకుందాం. ఒక చిన్న బాలుడు 8 ఏళ్ల వయసులోనే సన్యాసాన్ని తీసుకొని భారతదేశం మొత్తాన్ని చుట్టి తత్వశాస్త్రాన్ని మళ్ళీ తిరిగి మన భారతదేశానికి తిరిగి చూపించారు. ఆయన పేరు శ్రీ ఆదిశంకరాచార్యులు వారు. ఆయన రచనలు వేదాంతానికి స్ఫూర్తి, భారతీయ సంస్కృతికి వెలుగులు. అయితే మీ అందరికీ తెలుసా, ఆయన భాష్యం చేసిన కొన్ని గ్రంథాలు ఇప్పుడు మనకు అసలు రూపులోనే లేవు. మరి ఆయన అంతులేని జ్ఞానాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఈ వీడియోలో మనం వాటి గురించి కొన్ని అంతుచిక్కని రహస్యాలను మీకు అందిస్తాను. కేవలం వాటి పేర్లు, అలాగే అవి ప్రస్తుత కాలంలో వాటి పేర్లు, అవి వారు దానికి ఎప్పుడు వారు రాశారు, అలాగే ఆ ప్రదేశము ఎక్కడ వారు ఏ ప్రదేశంలో దానికి రూపకల్పన చేసి కూడా వాటి గురించి మనం మాట్లాడుకుందాం. వారు రాసిన భాష్యాలు అలాగే పవిత్ర గ్రంథాల జాబితాలో ముందుగా మనం మొదటిది భజగోవిందం అని మాట్లాడుకోవాలి. ఈయన భజగోవిందం అనే గ్రంథాన్ని ఆయన కాశీలో రాశారు. ప్రస్తుత కాలంలో మనం భజగోవిందం అనే దాన్ని భజగోవింద స్తోత్రం అని చెప్పుకుంటున్నాం. శంకరాచార్యుల వారు దీన్ని 8వ శతాబ్దంలో వారి స్వహస్తాలతో శిష్యులకి వినిపిస్తూ అలాగే వారు రాశారు.
అలాగే ఆయన రాసిన ఇంకొకటి కాశీలోనే రాశారు. అది కూడా వివేక చూడామణి. ఇది చాలామందికి ప్రసిద్ధిగాంచిన వాటిల్లో చాలామంది వీటి గురించి మాట్లాడుకుంటారు. ఇది కూడా 8వ శతాబ్దంలోనే రాశారు. ఎక్కువగా ఈయన రాసిన పుస్తకాలన్నీ 8వ శతాబ్దంలోనే ఉంటాయి. ఎందుకంటే వారు జీవించిన కాలం 32 సంవత్సరాలు కాబట్టి 8వ శతాబ్దంలోనే ఇవి జరుగుతాయి. కాబట్టి మనకి సమయం అవి యొక్క ఏ సమయంలో వారు రాశారనేది మనకు వదిలేసుకొని మనం మాట్లాడుకుందాం. ఇది కూడా ఆయన మఠాధిపతులకు చెబుతూ ఈయన వారు రాశారు. శ్రీ ఆది శంకరాచార్యుల వారే రాశారు. ఉపదేశ సహస్రి అని వీరు ద్వారకాలో రాశారు. ఇప్పుడు పేరు కూడా దాని పేరు అదే. అలాగే ఇది కూడా శ్రీ ఆదిశంకరాచార్యులే రాశారు. బ్రహ్మసూత్రకి ఈయన భాష్యాన్ని అందించారు. అలాగే ఈ కాలంలో దాన్ని బ్రహ్మసూత్ర వ్యాఖ్యానం అని పిలుస్తున్నారు. దీనిని మొదటగా వేదవ్యాస మహర్షి వారు రాస్తే దానికి ఆదిశంకరాచార్యులు భాష్యాన్ని అందించి ఇంకా గొప్పగా దానికి మనకు అందించారు. తర్వాత మనం వేదవ్యాస మహర్షి వారు రాసిన మాండూకోపనిషత్తు, దీనికి కూడా ఆదిశంకరాచార్యుల వారు మనకి భాష్యాన్ని అందించారు. ఇప్పుడు ఉన్న ప్రస్తుత కాలంలో దాని యొక్క పేరు మాండూక్య ఉపనిషత్, దాని యొక్క వివరణ అని రాశారు. ఇక మనం ముందుకు వెళ్తే తత్వబోధ. తత్వబోధ ఈయన ఇది కేదార్లో రాశారు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. మాండూక్యోపనిషత్తు కేదార్లో రాశారు. అలాగే తత్వబోధ అనేది వారు కాశీలో రాశారు. ఇప్పుడు మనం తత్వబోధ అనేది తత్వబోధ గ్రంథం అనే పేరుతో పిలుచుకుంటున్నాము. ఇది కూడా వారు కొన్ని విషయాలు తెలుసుకొని వారి యొక్క స్పర్శను అందిస్తూ దీనిని రాశారు. ఇక మనం ముందుకు వెళ్తే సౌందర్యలహరి, ఇవి కూడా వారు ఎంతో ప్రీతితో రాసిన, ఎంతో భక్తితో రాసిన కావ్యాలలో గొప్ప వాటిలో ఒకటని చెప్పొచ్చు. ఇప్పటికీ మనం దానిని సౌందర్యలహరి అనే పిలుచుకుంటున్నాం. ఇక మనం ధాన్యాష్టకం, ఇప్పుడు కూడా మనం అదే పేరుతో పిలుచుకుంటున్నాం. దానిని వారు ద్వారకా యొక్క మహోన్నతమైన ఆధ్యాత్మిక ప్రదేశంలో రాశారు. అలాగే వారు హరిపాద్రశ ప్రాప్తి సాధనం, భగవద్గీత భాష్యం, ముక్తి మార్గం అనే పుస్తకాలు వారు కాశీలోనే రాశారు. హరిపాద్రస్యం అనేది హరిపాద భజనగా, ప్రాప్తి సాధనం అనేది ప్రాప్తి మార్గంగా, భగవద్గీత భాష్యం అనేది భగవద్గీత వ్యాఖ్యానంగా, ముక్తి మార్గం అనేది మనకి ముక్తి మార్గ దర్శకం అనేగా రాశారు. అలాగే భగవద్గీత భాష్యం అనేది వ్యాస మహర్షి వారు సంస్కృతంలో రాస్తే వారు దాన్ని ఇంకొక సరళపరిచి మనకు భాష్య రూపంలో మనకు అందించారు. ఇక మనం శ్రీచక్ర ఉపాసనం అని వారు రాశారు. ఇప్పుడు మనం దానిని శ్రీచక్ర తత్వము, అది మనకు ఉపన్యాసాలకు ఉపయోగపడుతుంది. అలాగే వారిని ఎక్కువగా అర్థం చేసుకునే వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. అలాగే మనం ఇంకా ముందుకు వెళ్తే అఖండానంద తత్వం, అఖండానంద తత్వ వివరణ, ఇది కూడా వీరు ద్వారకాలోనే రాశారు. శ్రీచక్రోపాసనం అనేది వీరు శ్రీశైలంలో మొదలుపెట్టారు, గుర్తుపెట్టుకోండి. తర్వాత అద్వైత అనుభూతి. అద్వైత అనుభూతి అనేది వీరు కాశీలో రాశారు. అద్వైత తత్వ వివరణ అని ప్రస్తుతం మనం దాని గురించి పిలుచుకుంటున్నాం. మంత్రమాల అని వారు కాశీలోనే రాశారు. ఇప్పుడు ప్రస్తుత కాలంలో మనం దానిని మంత్రమాలిక అనే పేరుతో మనం పిలుచుకుంటున్నాం. తత్వరహస్యం గురించి మనం మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు మనం తత్వరహస్య వివరణ అని పేరుతో పిలుచుకుంటున్నాం. దీనిని కూడా వారు కాశీలోనే రాశారు. సిద్ధాంత లహరి. సిద్ధాంత లహరి అనేది వారు శ్రీశైలంలో మల్లికార్జున స్వామి ఎదురుగా కూర్చొని రాశారు. దీనిని వారు ఇప్పుడు ఈ కాలంలో సిద్ధాంత తత్వ వివరణ అనే పేరుతో మనం పిలుచుకుంటున్నాం. అలాగే ఆ భగవానుడు అనుగ్రహంతో వారు ఇంకా ఎన్నో రచనలు రాశారు. వాటి గురించి మనం మొదలు పెడుతున్నాం. గణపతి అష్టకం. ఇప్పుడు మనం దానిని గణపతి స్తోత్రంగానే పిలుచుకుంటున్నాం. దానిని ఆయన కాశీ లాంటి పుణ్య ప్రదేశాల్లో రాశారు. అలాగే దేవాది దేవుడైన స్వామి శివుడికి ఆయన నీలకంఠ స్తోత్రం అనే పేరుతో ఒక గ్రంథాన్ని రాశారు. ఈ కాలంలో మనం నీలకంఠ మహిమ అని దానిని పిలుచుకుంటున్నాం. అద్వైత దీపిక లేక అద్వైత మార్గదర్శనం అని మనం ఇప్పుడు మాట్లాడుకుంటూ దానిని వారు కేదార్లో రాశారు. వేదాంత మంజరి, వారు వేదాంత మంజరిని మనం ఇప్పుడు వేదాంత సిద్ధాంతం అని మనం ఈ కాలంలో మాట్లాడుకుంటున్నాం. దీనిని వారు ద్వారకాలో రాశారు. దశశ్లోకం అంటే 10 రకాల శ్లోకాలతో కలిగిందని అర్థం. దీనిని వారు కాశీలో రాశారు. అలాగే మనీష పంచకం. మనీష పంచకం వీరు కాశీలో రాశారు. మనీష పంచకం అనేది వారు 8వ శతాబ్దంలో రాశారు. ఇక పరమార్థ సారం, వారు పరమార్థ సారం ఇప్పుడు మనం ఈ కాలంలో పరమాత్మ తత్వం అని మాట్లాడుకుందాం అంటున్నారు. వారు దీనిని రాసిన ప్రదేశం శ్రీశైలం. యోగతత్వం లేదా యోగ విద్య, దీనిని వారు కేదార్లో రాశారు. భవానీ అష్టకం, భవానీ స్తోత్రం కాశీలో రాశారు. ఇక త్రిపుర సుందరి స్తోత్రం లేదా త్రిపురాదేవి మహిమ, ఇది వీరు శ్రీశైలంలో రాశారు. పరబ్రహ్మ తత్వం, పరబ్రహ్మ వైభవం ద్వారకాలో రాశారు. తర్వాత ఉపదేశ సహస్రి, అది మీకు చెప్పాను. ఇంకా మీరు ఇంకొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలన్నా ఇంకొన్ని పుస్తకాల గురించి మనం మాట్లాడుకుందాం.
అలాగే మరిన్ని అద్భుతమైన ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏమైనా తప్పులు చెప్పుంటే అది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీటిలో మీరు తెలుసుకోవాల్సిన ముఖ్య అంశాలు ఏమిటంటే, శ్రీ ఆదిశంకరాచార్యులు రాసిన గ్రంథాల యొక్క మూలార్థం ఏమిటో నెక్స్ట్ వచ్చే వీడియోలో మనం మాట్లాడుకుందాం. భాష్యం చేసిన గ్రంథాల యొక్క అసలైన రచయితలు ఎవరు మాట్లాడుకున్నాం. ఎక్కువ శాతం వారు తన స్వీయ రచనలే రాశారు. ఈ నేను చెప్పిన ఇందులో ఇంకొన్ని కూడా వారు భాష్యాన్ని అందించిన గ్రంథాలు ఉన్నవి. ఇప్పుడు మనకి చాలా వరకు అందుబాటులో లేని పుస్తకాలను మనం మాట్లాడుకుందాం నెక్స్ట్ వచ్చే వీడియోలో. ఆయన రచనలు భారతీయ తత్వశాస్త్రంపై, ఆధ్యాత్మికతపై ఎలాంటి ప్రభావం చూపించింది అనేది మనం మాట్లాడుకున్నాం. ఈ వీడియోని మీరు షేర్ చేయండి. అలాగే ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందరికీ తెలిసేలా చేయండి. జై శ్రీరామ్ అందరికీ.